సమాజం అస్తవ్యస్తమైనప్పుడు దాన్ని సక్రమ మార్గంలో పెట్టడానికి ఓ యుగపురుషుడు జన్మిస్తాడు. పన్నెండవ శతాబ్దంలోనూ ఓ మహామనిషి జన్మించాడు. ఆయన జననం కన్నడనాట ఓ చరిత్ర. ఇష్టలింగమే అసలు దైవమని బోధించిన మహా సంస్కృత భక్తి భండారి, సమసమాజం కోసం శ్రమించిన ఆధ్యాత్మిక ఉద్యమ వీరుడు బసవేశ్వరుడు. ఆయన నడయాడిన పవిత్ర భూమి బసవ కళ్యాణ. ఏడు వందల డెబ్బై మందికి పైగా శివశరణులతో కలిసి బసవేశ్వరుడు ఆధ్యాత్మిక సామాజిక విప్లవానికి నాంది పలికారు. ఒకప్పటి కళ్యాణ పట్టణాన్ని బసవేశ్వరుడి జ్ఞాపకార్థం బసవ కళ్యాణగా మార్చారు. ఈ బసవ కళ్యాణలోనే భక్తి భండారి నిలువెత్తు విగ్రహం సమస్త లోకాన్ని ఆకర్షిస్తోంది. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహాల్లో ఒకటిగా పేరుగాంచింది. అసలు ఈ భారీ విగ్రహాన్ని ఎవరు నిర్మించారు? దాని వెనుక ఉన్న చరిత్ర ఏంటి? బసవన్న మహారూపం విశిష్టతలు ఏంటో మీరు తెలుసుకోండి. కళ్యాణ క్రాంతి అనంతరం చాలామంది శివశరణులు బసవ కళ్యాణ ప్రాంతం వీడారు. దీంతో బసవ కళ్యాణలోని అనుభవ మంటపంతో సహా చాలా గుహలు నిర్జీవంగా మారాయి. శరణులతో కళకళ్లాడిన ఆ ప్రాంతం వెలవెలబోయింది. వాటికి పూర్వ వైభవం తెచ్చేందుకు నడుం బిగించిన వారే మాతా మహాదేవి. బసవేశ్వరుడి తత్వాన్ని, ఆయన బోధనల్ని అవపోసన పట్టిన మహాసాధ్వి ఈ మాతా మహాదేవి. ఆమె ఆధ్వర్యంలో బసవన్న గత వైభవాన్ని నేటి ప్రపంచానికి చాటి చెప్పేందుకు ఓ అద్భుత సృష్టికి ప్రణాళికలు రూపొందించారు. అందులో భాగంగా బసవ కళ్యాణలోని బసవేశ్వరుడి విగ్రహం శరణ గ్రామాన్ని నిర్మించటానికి పూనుకున్నారు. సింపుల్గా చెప్పాలంటే శరణ సాంస్కృతిక వారసత్వాన్ని పునరుద్ధరించాలని సంకల్పించారు. ఈ క్రమంలోనే రెండు వేల ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటిన బసవ కళ్యాణ పట్టణ ప్రవేశ ద్వారం సమీపంలోని ప్రధాన రహదారి పక్కన మొదట మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. అనంతరం దానికి ఆనుకుని ఉన్న పదిహేడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని కూడా బసవ ధర్మపీఠ చారిటబుల్ ట్రస్ట్ కొనుగోలు చేసింది. ఈ భూమినే ఎందుకు ఎంచుకున్నారు అంటే అక్కడ శరణశైల పేరుతో పచ్చని కొండ ఒకటి ఉంది. ఈ కొండకు ఎంతో విశిష్టమైన ప్రాశస్త్యం ఉంది. పన్నెండో శతాబ్దంలో బసవన్న నేతృత్వంలో శరణులు నడయాడిన ప్రాంతం ఇది. ఈ కొండకు కూడా అదే పేరొచ్చింది, శరణశైల అని. శరణ అంటే శరణులు నడయాడిన అని అర్థం. శైల అంటే కన్నడలో కొండ అని అర్థం. అందుకే ఈ పుణ్యభూమిలో నూట ఎనిమిది అడుగుల ఎత్తులో విశ్వగురు బసవన్న విగ్రహానికి పునాది వేశారు.
బసవ విగ్రహం నిర్మాణాన్ని రెండు వేల నాలుగులో ప్రారంభించారు. దీన్ని పూర్తి చేయటానికి సుమారు ఎనిమిది సంవత్సరాలు పట్టింది. ఆరు కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై నాలుగు అడుగుల ఎత్తు, ఎనభై అడుగుల వెడల్పుతో ఎత్తైన పీఠం పైన బసవేశ్వరుడి విగ్రహాన్ని నిర్మించారు. ప్రధాన శిల్పులతో పాటు అరవై మంది నైపుణ్యమున్న శిల్పకారులు బసవేశ్వరుడి మహారూపానికి ప్రాణం పోశారు. రెండు వేల తొమ్మిది వందల రోజుల పాటు శ్రమించి బసవేశ్వరుడి విశ్వరూపాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. బసవేశ్వరుడి విగ్రహాన్ని నిర్మించటానికి మూడు వందల టన్నుల ఉక్కు, పదహారు వేల బస్తాల సిమెంట్, ఇసుక, ఇతర సామాగ్రిని వినియోగించారు. ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహాల్లో ఒకటైన బసవేశ్వరుడి విగ్రహాన్ని నేటి సమాజానికి చూపించారు. ఈ వేదిక రెండు అంతస్తుల్లో నిర్మించారు. విగ్రహం కింద ఓ ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేశారు. బసవన్న జీవిత చరిత్రకు సంబంధించిన ముప్పై రెండు ప్రధాన ఘట్టాలను ఇనుమడింపజేశారు. ఈ కట్టడంలో three D sound, light film ప్రదర్శన అబ్బురపరుస్తుంది. ఇక ఈ కేంద్రంలో హరళయ తీర్థ అనే ప్రత్యేక కేంద్రం ఉంది. ఇందులో బసవేశ్వర గుహ, అక్క మహాదేవి గుహను లేటరేట్ అనే ప్రత్యేక రాళ్లతో అందంగా చెక్కారు. శరణగ్రామంగా పిలిచే ఈ ప్రాంతంలో పన్నెండో శతాబ్దానికి చెందిన శరణుల విగ్రహాలు చూపరులను కట్టిపడేస్తాయి. నిజానికి ఈ శరణులు నేటి ప్రపంచానికి ఓ ప్రత్యేక సందేశమిచ్చారు. కాయకమే కైలాస అనే బసవతత్వాన్ని శరణులు ప్రపంచానికి బోధించారు. కర్ణాటకలోని బీదర్ జిల్లా కేంద్రానికి ఈశాన్యంగా ఎనభై కిలోమీటర్ల దూరంలో బసవ కళ్యాణ పట్టణం ఉంది. బసవ కళ్యాణానికి సమీపించకముందే నూట ఎనిమిది అడుగుల బసవేశ్వరుడి మహారూపం దర్శనమిస్తుంది. భూమట్టానికి నూట ఎనభై రెండు అడుగుల ఎత్తులో ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. సమసమాజం, శాంతియుత జీవనమే లక్ష్యంగా ఇష్టలింగ తత్వాన్ని పన్నెండవ శతాబ్దంలోనే బసవేశ్వరుడు బోధించాడు. ఈ బోధనల్ని ప్రపంచానికి చాటి చెప్పేందుకు అత్యంత ఎత్తైన విగ్రహాన్ని బసవ కళ్యాణలో బసవ ధర్మ పీఠం నిర్మించింది. అయితే ఈ విగ్రహ నిర్మాణంలో కర్ణాటకలోని శివమొగ్గకు చెందిన శిల్పి శ్రీధర్మూర్తి నైపుణ్యం ఎంతో కీలకమైంది. ఈ విగ్రహాన్ని ఎంతో సహనంగా చెక్కారు. శరణశైలపై అద్భుతమైన కళాఖండాన్ని ఆవిష్కరించారు. ఇది ఇప్పుడు పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఇది లింగాయత్తులకు ఆరాధ్య ప్రాంతమైతే పర్యాటకులకు మాత్రం బసవేశ్వరుడి బోధనలు తెలిపే ఓ తత్వ ప్రాంతం. పన్నెండవ శతాబ్దపు నాటి బసవేశ్వరుడి బోధనలు, నాటి పరిస్థితులను శరణశైల వద్ద మాతా మహాదేవి పునర్నిర్మించారు. బసవేశ్వరుడి నూట ఎనిమిది అడుగుల ఎత్తైన విగ్రహం చూస్తే మనస్సు ఎంతో తేలికగా ఏదో తెలియని ఆధ్యాత్మిక అనుభూతిని నింపుతుంది. మీకు వీలుంటే ఓసారి బసవేశ్వరుడు నడయాడిన ఈ పవిత్ర ప్రాంతాన్ని సందర్శించండి. అక్కడి బసవేశ్వరుడి మహారూపాన్ని దర్శించుకోండి.
ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథనాలను మిస్ కాకుండా చూసేందుకు మా వి రిపోర్టింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నూట ఎనిమిది అడుగుల ఎత్తైన బసవేశ్వరుడి విగ్రహం గురించి మీ మిత్రులకు తెలియజేయటానికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.